Bigg Boss season 9లో హౌస్ మొత్తం హంగామా ఆపడం లేదు. నాలుగో రోజు కాస్త ఎక్కువగానే రచ్చసాగింది. ఈసారి ప్రత్యేకంగా కామర్సు, సెలబ్రిటీలు అని విభజన చేశారు. సాధారణంగా ప్రతి సీజన్లో సెలబ్రిటీలు ఎక్కువగా హైలైట్ అవుతారు. కానీ ఈసారి మాత్రం దానికి భిన్నంగా సామాన్యులు మోజు చూపిస్తున్నారు. వీరు హౌస్లోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే గేమ్ మూడ్లో వెళ్లారు. ఇక బిగ్ బాస్ ఈసారి కొత్త కాన్సెప్ట్తో వస్తూ సామాన్యులను హౌస్ ఓనర్లుగా, సెలబ్రిటీలను టెనెంట్గా చూపించారు. దీంతో గేమ్లో కాకుండా బంధాలు, మాటలు తీరులో కూడా తేడా కనబడుతుంది. సాధారణంగా అభిమానులు కామర్స్ పట్ల ఎక్కువగా సానుభూతి చూపించే అవకాశం ఉంది. కానీ ఈ సీజన్లో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, ప్రవర్తన వేరే లెవెల్లోకి తీసుకెళ్లాయి. కాగా మరో 2 రోజుల్లో ఈ వారం పూర్తి కానుంది. దీంతో హౌస్ నుంచి మొదటి వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అని ప్రేక్షకులు చాలా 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 ఎదురు చూస్తున్నారు. ఈసారి మొదటి వారమే ఎలిమినేట్ అయ్యే అవకాశం చాలా మందిలో ఉంది. కాగా ఈ వారం నామినేట్ అయిన వారిలో ఓటింగ్ మాత్రం ఊహించని విధంగా వస్తున్నాయి. ఈ వారం నామినేషన్లో ఉన్నది షష్ఠి వర్మ, ఫ్లోరా సైని, రీతు చౌదరి, సంజనా గల్రాని, తనూజ గౌడ, సుమన్ శెట్టి, రాము రాథోడ్, డెమన్ పవన్, ఇమాన్యుయల్. ఈ 9 మంది అయితే నామినేషన్లో ఉన్నారు. వీరిలో ఒక్కరు హౌస్ నుంచి మొదటి వారం బయటకు వెళ్లనున్నారు. అయితే ఇందులో సుమన్ శెట్టి హౌస్ నుంచి బయటకు వెళ్తాడని అందరూ అనుకున్నారు. అయితే మొదటి రోజు నుంచి చాలా సైలెంట్ గా ఉంటున్న సుమన్ శెట్టి ఎక్కువగా పెద్దగా కనిపించడం లేదు. అయితే ఈసారి ఎలిమినేట్ అయ్యేది సుమన్ శెట్టి అని అందరూ భావించారు. కానీ ఇక్కడ ట్విస్ట్ అయితే వేరుగా ఉంది. ఎవరు ఊహించని విధంగా సుమన్ శెట్టికి ప్రేక్షకులు మద్దతు వస్తుంది. ఓటింగ్లో ఆయన టాప్లో ఉన్నారు. ఓటింగ్ ప్రకారం చూసుకుంటే సుమన్ శెట్టి ఈ వారం హౌస్ నుంచి బయటికి వెళ్లరు. అలాగే సీరియల్ బ్యూటీ తనుజా గౌడ కూడా ఓటింగ్లో టాప్ 2 ప్లేస్లో ఉన్నారు. అలాగే ఇమాన్యుల్ కూడా ఓటింగ్లో తగ్గేదిలే అంటూ దూసుకుపోతున్నారు. మనవడికి కూడా బాగానే సపోర్ట్ చేస్తున్నారు ఆడియన్స్. డిమోన్ పవన్, సంజన, రాము రాథోడ్కు కూడా ఓట్లు పర్లేదు అనిపిస్తుంది. అయితే ఊహించని విధంగా రీతు చౌదరికి తక్కువ ఓట్లు పడుతున్నాయి. ఆమె కంటే ఫ్లోరా సైని, సృష్టి వర్మకు తక్కువ ఓట్లు పడుతున్నాయి. చూడబోతే ఫ్లోరా సైని, సృష్టి వర్మ ఇద్దరిలో ఒకరు హౌస్ నుంచి బయటికి వెళ్లే అవకాశం అయితే ఈ వారం క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ఇక్కడ మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఫ్లోరా సైని మరియు సృష్టి వర్మలో ఇద్దరిలో ఎవరు హౌస్ నుంచి బయటికి వెళ్తారు? మీ ఒపీనియన్ మరియు మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. ఇలాంటి లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఒక లైక్ అయితే చేయండి.